చూపు సరిగ్గా లేదని కలలు కనడం మానేస్తామా? వైకల్యం ఉందని వెనుకడుగు వేస్తామా? కలబడాలి, నిలబడాలి. అప్పుడే కదా ప్రపంచమంతా శభాష్ అనేది. ఇదంతా బలంగా నమ్మింది కాబట్టే ప్రపంచకప్ అంధుల తొలి మహిళల టీ20 క్రికెట్ పోటీలో జట్టుకు సారథ్యం వహించి విజయం అందించింది దీపిక. మొట్టమొదటిసారి జట్టుకు కెప్టెన్గా ఉన్నా ఎక్కడా వెరవడకుండా ఆత్మవిశ్వాసంతో మైదానంలోకి అడుగుపెట్టింది. ఆ ఒక్క అడుగే తన ప్రస్థానాన్ని చరిత్రగా మార్చింది. మరి ఈ ఘన విజయం ఎలా దక్కింది? ఇందుకోసం ఆమె పడిన శ్రమ ఏంటి? క్రికెటర్ దీపికతో ETV AP bureau chief Srinivasa Mohan chit chat.
ఒక మారుమూల తండా నుంచి ఈరోజు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది దీపిక. ప్రపంచ మహిళా అంధుల క్రికెట్లో భారతదేశానికి తొలిసారిగా ట్రోఫీని తీసుకొచ్చినటువంటి జట్టుకి నాయకత్వం వహించింది దీపిక. తెలుగు అమ్మాయి దీపిక మనతో పాటు ఉన్నారు. ఆమె ప్రస్థానం గురించి అడిగి తెలుసుకుందాం. Congratulations Deepika.
Thank you so much.
Sathya Sai జిల్లాలో ఒక మారుమూల తండా నుంచి ఈరోజు యావత్ ప్రపంచం మీ వైపు తలెత్తుకుని చూసేలాగా మీ ప్రస్థానం సాగింది. అసలు మీ ప్రయాణం క్రికెట్ జర్నీలో ఎలా సాగింది?
పుట్టినప్పుడు నేను బ్లైండ్ కాదు. 5 months baby ఉన్నప్పుడు అది నెయిల్ గిచ్చుకొని నేను బ్లైండ్ అయ్యాను. తర్వాత మా నాన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. లేదండి, ఒక 10-11 years అయిపోయిన తర్వాత తీసుకురండి, మేము ఆపరేషన్ చేస్తామన్నారు. తర్వాత మా నాన్నతో అప్పుడు డబ్బులు లేదు సార్, మాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. అప్పుడు కొంచెం అప్పులు చేసేవారు. అప్పుడు కొంచెం తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు. నేను ఫస్ట్ PU ఉన్నప్పుడు తీసుకెళ్లారు. మళ్ళీ డాక్టర్ చెప్పారు, అది దృష్టి వస్తుందో లేదో మేము చెప్పలేము, మళ్ళీ మేము ఆపరేషన్ చేస్తాము కానీ మేము అది 100% ఇవ్వము అన్నారు. తర్వాత మా నాన్నకి ప్రపంచంలో ఎన్నో మంది రెండు కనిపించే వాళ్ళు ఉన్నారు, నాకు ఒకటైనా కనిపిస్తుంది కదా, వదిలేయండి నాన్న, మీరు ఎవరితో డబ్బులు తీసుకొచ్చారో వాళ్ళకి తిరిగి ఇచ్చేయండి అన్నాను సార్. తర్వాత మా నాన్న సరే అని వదిలేశారు. మా నాన్న అప్పుడు అప్పులు ఉండేది సార్. మాది మొత్తం డ్రై ఏరియా, నీళ్ళు కూడా దొరకదు మాకు, అంత చాలా ఇబ్బంది. మా నాన్న మా అమ్మమ్మ ఊర్లో నీళ్ళు ఉండేవి, అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకొని ఇక్కడ మాకి రాగి తీసుకొచ్చేవారు. అప్పులు ఉండేది కదా, అప్పుడు మా నాన్న 12కి 1 గంటకి వచ్చి మమ్మల్ని నడుచుకొని వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్ళిపోయేవారు. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ వస్తే వాళ్ళు మా ఇంటికి వస్తారు, మళ్ళీ డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు అంటారని నైట్ వచ్చి చూసుకొని వెళ్ళిపోయేవారు మా నాన్న. మాకు ఇల్లు కూడా అప్పుడు వర్షం వస్తే మా అమ్మ అక్కడక్కడ డబ్బులు పెట్టి మాకు ఇక్కడ కొంచెం అక్కడ జాగా ఉండలో మేము పడుకునేవారం. అంత మా అమ్మ అయితే చాలా చాలా అంటే చాలా కష్టపడ్డారు. మా అమ్మ డైలీ కూలి పని చేసేవారు. మా అమ్మకి బాగలేకపోతే, అమ్మ ఈరోజు బాగలేదు కదా ఇంట్లో ఉండు అంటే, మా అమ్మ లేదమ్మా మళ్ళీ తినడానికి ఉండదు కదా, ఎవరు తీసుకొస్తారు మాకు ఎలా ఇలా అని మా అమ్మ బాగలేకపోయినా కూలి పని చేసేదానికి వెళ్ళేవారు. మాకు ఇద్దరు తమ్ముడు ఉన్నాయి సార్. వాళ్ళు కూడా మా నాన్నది అప్పులు ఉంటాయి కదా, అందుకే వాళ్ళు కూడా స్టడీ డిస్కంటిన్యూ చేసి బెంగళూరుకి వచ్చారు. మళ్ళీ వాళ్ళు కూడా ఫ్యాక్టరీలో పని చేస్తున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు నేను నార్మల్ స్కూల్లో చదివాను. అంటే మా ఊరు బార్డర్కి వస్తుంది, కర్ణాటక బార్డర్ వస్తుంది సార్. నేను చదివిన మొత్తం నేను కర్ణాటకలోనే చదివాను. మా అమ్మమ్మ ఊర్లో నన్ను దింపేశారు మా అమ్మ. ఎందుకంటే మా ఊర్లో అయితే అస్సలు తినడానికి కూడా ఉండేది కాదు. అందుకే మా అమ్మమ్మ ఊర్లో ఉంటే కొంచెం అక్కడైనా తినడానికి ఉంటుంది కదా అని అక్కడ వదిలేశారు నన్ను. తర్వాత నేను నార్మల్ స్కూల్లో చదివాను కదా, అప్పుడు స్కూల్కి వెళ్తే నేను వాళ్ళతో నార్మల్ అమ్మాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో నేను ఆడడానికి వెళ్తే నీ గుడ్డిదాన్ని, నీకు కనిపించదు, నువ్వు ఎందుకు వస్తావు నాతో అనేవారు. నేను అమ్మతో వెళ్ళి, అమ్మ ఇలా అంటారమ్మా అంటే, పర్లేదు వాళ్ళు చెప్తారులే వదిలే అని నాకు సమాధించేవారు మా అమ్మ. తర్వాత నేను ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు నేను కుణిగల్ స్కూల్లో చదివాను సార్. అది శివకుమార్ స్వామీజీ ఎవరు వాళ్ళు నడిపిస్తున్నారు స్కూల్ని. తర్వాత నేను 8th, 9th, 10th మైసూర్లో చదివాను, రంగారావు స్కూల్లోని. అక్కడ నాకు తెలిసింది, నేను 10th క్లాస్లో నా స్కూల్ మ్యాచెస్ అవుతాయి కదా, అప్పుడు నేను పార్టిసిపేట్ చేశాను. అప్పుడు నేను సెంచురీ స్కోర్ చేశాను. తర్వాత నేను 10th అయిపోయింది. అప్పుడు కూడా మా ఊర్లో తను గుడ్డిదాన్ని, తను ఏం చదువుతుంది అంటే, నేను బ్లైండ్ స్కూల్లో చదివాను కదా, మేము బ్రైల్లో చదువుతాము. అప్పుడు కూడా వాళ్ళు అంటే తనకి చదవడానికి కూడా రాదు, ఏం రాదు, తను గుడ్డిదాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు తనని అన్నీ అలా ఇలా మాట్లాడుకునే వాళ్ళు. మా అమ్మ నాన్న అయితే ఎంత బాధపడ్డారంటే చాలా అంటే చాలా బాధపడ్డారు. తర్వాత నేను ఫస్ట్ PU, second PU మా ఊర్లోనే, పక్క ఊర్లోనే బర్గూరు జ్ఞానజ్యోతి స్కూల్లో కాలేజ్లో చదివాను నేను. తర్వాత నేను ఫస్ట్ PU ఉన్నప్పుడు అంటే ఇంకా అప్పుడు ఆంధ్ర బోర్డు ఇంకా స్టార్ట్ అవ్వలేదు 2019లో. అప్పుడు నాకు కర్ణాటక బోర్డు నుంచి ఇలా కర్ణాటకకి సెలెక్షన్ ఉంది. అప్పుడే 2019లో ఫస్ట్ ఉమెన్స్ టీమ్ స్టార్ట్ అయ్యింది. తర్వాత షికా మ్యామ్ కాల్ చేసి, మా మేనేజరు కాల్ చేసి ఇలా కర్ణాటక టీమ్ సెలెక్షన్ ఉంది, వచ్చి పార్టిసిపేట్ చెయ్యి, సెలెక్షన్ అవుతావో లేదో తెలీదు, నువ్వు బాగా పర్ఫార్మెన్స్ చేసి సెలెక్షన్ అవుతావు అన్నారు. సరే మేడం అన్నాను.
మళ్ళీ మా అమ్మ నాన్నకి అమ్మ ఇలా పిలుస్తున్నారు వెళ్ళనా అని అడిగాను. మా అమ్మ నాన్న లేదు ఊర్లోనే ఇప్పుడు అలా ఇలా మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఆ అమ్మాయి ఎవరితో వెళ్ళిపోయిందో ఎక్కడ వెళ్ళిందో అని మాట్లాడుకుంటారమ్మా వద్దు. అప్పుడైతే మాకు మా అమ్మ మా నాన్నతో ఒక 500 డబ్బులు కూడా లేదు. అంటే ఊరు నుంచి బెంగళూరుకి వెళ్ళాలి కదా, అప్పుడు నా మంచి బట్టలు నాతో అప్పుడు అంటే ఊర్లో ఉంటే ఎప్పుడో కొంచెం చినిగిపోయినా అని వేసుకోవచ్చు, మళ్ళీ బెంగళూరు రావడానికి అయితే మంచి బట్టలు వేసుకొని వెళ్ళాలి కదా, అప్పుడు కూడా నాకు మంచి బట్టలు లేదు. మా నాన్నతో ఒక 200 500 డబ్బులు లేదు అప్పుడు కూడా. ఇలా ఇలా చాలా ఇబ్బంది ఉందమ్మా ఎలా వెళ్తావు అన్నారు. మళ్ళీ నేను 4th నుంచి 7th వరకు కునిగల్ స్కూల్లో చదివాను కదా సార్. అక్కడ సీనియర్ అన్న మోహన్ అన్న అని తను నాకు కాల్ చేసి, లేదమ్మా నీకు ఏమేమి ఉంటాయి ఖర్చులు ఉంటాయా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి అటెండ్ చెయ్యి అన్నారు. మళ్ళీ ఆ అన్ననే వచ్చి నేను తీసుకెళ్ళారు బెంగళూరుకి. నేను ఎప్పుడు సమర్థనంకి వెళ్ళానో అప్పుడు నా ఫుల్ నా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. అంటే మాకు ఇప్పుడు కూడా సమర్థనం క్యాబీ బాగా అంటే బాగా సపోర్ట్ చేస్తుంది సార్ మాకు. అంటే మాకు జన్మం ఇచ్చిన మా తండ్రి ఉండేవారు. మళ్ళీ నాకు ముందు రావడానికి ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నానంటే అది మా అంతే సరే కారణం సార్. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. తర్వాత నేను 2023లో IBSC world game ఆడాను. అక్కడ గోల్డ్ మెడల్ విన్ అయ్యాం మేము. తర్వాత మా నాన్నకి కొంచెం కాన్ఫిడెంట్ వచ్చింది, లేదు మా అమ్మాయి కూడా ఏమైనా సాధిస్తుంది అని మా నాన్నకి కొంచెం కాన్ఫిడెంట్ వచ్చింది. మాకు మ్యాచ్ ఫీజు వస్తాయి కదా, దానిలోనే మా కుటుంబం సాగుతుంది సార్. ఇప్పుడు కూడా మా కుటుంబం దానిలోనే సాగుతుంది. తర్వాత మా అమ్మ నాన్న కొంచెం ఫైనాన్షియల్గా కూడా సమర్థనం నుంచి కొంచెం బియ్యం కానీ అన్ని పప్పులు కానీ అన్నీ మ్యాచ్ ఫీజు వస్తాయి కదా, వాళ్ళు ఇస్తే వాళ్ళు కొనికించేవాళ్ళు. ఇప్పుడు present first T20 World Cup captain అయ్యి చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. మా నాన్న ఎప్పుడు ఒక్క మాట అనేవారు, కొంతమందికి మేము మంచిది చేపిస్తే మాకు కూడా మంచి జరుగుతుంది అనేవారు. మా నాన్న అన్నీ మంచి చేస్తున్నారు, అందుకే మా ఈ స్థాయిలో నాకు ఒక మంచి స్థానం దొరికింది సార్ నాకు.
అంటే T20 ప్రపంచ కప్కి ఒక మారుమూల ప్రాంతం నుంచి వెళ్ళి ఆడడం అంటే చాలా తేలికైన విషయం కాదు. అలాంటి ప్రపంచ కప్ జట్టులో స్థానం లభించడం అనేది ఒక స్థాయి అయితే, కెప్టెన్గా ఉండడం ఇంకొక గొప్పతనం. అసలు ఎలా అనిపించింది జట్టులోకి ప్రవేశించినప్పుడు? ఒక బ్యాటర్గా ఎలాంటి అవకాశం లభించింది, తర్వాత కెప్టెన్గా ఎలాంటి అవకాశం లభించింది?
సార్ క్యాప్టెన్గా నాకు మా నాన్నకైతే క్రికెట్ అంటే చాలా ఇష్టం సార్. అది Rohit Sharma sir captain lead చేస్తారు కదా, అది బాగా ఇష్టం. మా నాన్న ఎప్పుడు చెప్పేవారు నాతో, నువ్వు క్యాప్టెన్ అవ్వు, నేను చూడాలి, నువ్వు ఎలా లీడ్ చేస్తావో ఏంటి అని ఒక ఆశ ఉండేది. ఆశ నెరవేరింది. మళ్ళీ మా అంతే సార్, మళ్ళీ క్యాబీ టీము అందరూ డిస్కషన్ చేసి నాకు క్యాప్టెన్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి నేను చాలా thank you చెప్తాను. మళ్ళీ నాకు ఫస్ట్ క్యాప్టెన్ అయినప్పుడు, ఫస్ట్ మాకు ఇంటర్నేషనల్ నేను ఆడినప్పుడు నాకు చాలా అంటే లాంగ్వేజ్ చాలా ప్రాబ్లం అయ్యేది. అంటే మేము సౌత్ వస్తాం కదా, ఇంగ్లీషు కన్నడనో తెలుగు మాట్లాడి అడ్జస్ట్ చేసుకుంటాము. వాళ్ళతో హిందీనే మాట్లాడాలి. నాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది అప్పుడు. ఇప్పుడైతే నేర్చుకున్నాను నేను. అందరితో నార్మల్ క్రికెట్, బ్లైండ్ క్రికెట్ అంటే చాలా అంటే చాలా డిఫికల్ట్ ఉంటుంది సార్. అంటే చాలా వ్యత్యాసం ఉంటుంది మాకు. నార్మల్ క్రికెట్ అయితే వాళ్ళు చూసుకుని ఆడతారు. మా క్రికెట్ అయితే బ్లైండ్ క్రికెట్ అయితే అన్నీ మేము సౌండ్ మీదే డిపెండ్ అవుతాము అన్ని వాళ్ళతో. అంటే B1, B2, B3 అని మా బ్లైండ్ క్రికెట్లో కేటగిరీ ఉంటుంది. B1 అంటే ఒక కొంచెం కూడా కనిపించదు వాళ్ళకి. B2 అంటే అప్ టు 2-3 మీటర్స్ వరకు కనిపిస్తుంది. B3 అంటే అప్ టు 5 to 6 metres వరకు కనిపిస్తుంది. అంటే కమ్యూనికేషన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అవుతుంది మా క్రికెట్లో. ఒక ప్లేయర్కి ఏమైనా బాధ అయితే వచ్చి మనతో చెప్పేవారు. మళ్ళీ ఏమైనా హ్యాపీ మూమెంట్ ఉంటే మేము కూడా వాళ్ళతో వెళ్ళి చెప్పేవాళ్ళం మేము. కమ్యూనికేషన్ అయితే నా టీం అయితే చాలా అంటే నేను ఒక మాట చెప్పాలంటే proud of my team sir. అంటే చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది నాకు. అంటే నేను ఒకదాన్నే కాదు క్యాప్టెన్, అందరూ నా టీంలో క్యాప్టెన్ సార్ నాకు.
సో మీ టీంలో మొత్తం 16 మంది, మొత్తం ఆడేదైతే 11 మంది అయినా కూడా మొత్తం 16 మంది వివిధ ప్రాంతాలకు చెందిన వాళ్ళు. వాళ్ళ కమ్యూనికేషన్ ఏ విధంగా చేసేవారు? రెండోది, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి చెందిన వాళ్ళు, మీరు సౌత్ ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు. సో అక్కడ వాతావరణాన్ని ఎలా మీరు ఈజీగా తీసుకున్నారు?
అంటే సౌత్ అయితే మేము అడ్జస్ట్ అయ్యాము, ఎందుకంటే మేము తెలుగు, కన్నడ, ఇంగ్లీష్ ఏదైనా మాట్లాడి మేనేజ్ చేస్తాము. అంటే నార్త్ వాళ్ళకైతే వాళ్ళకి హిందీలోనే మాట్లాడాలి వాళ్ళకి. అంటే మేమే కొంచెం నేర్చుకొని హిందీ అలా ఇలా కమ్యూనికేషన్ చేసుకే అడ్జస్ట్ అయ్యాం మేము. మాకు అంటే నాకు ఇప్పుడు కూడా చాలా అంటే చాలా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. అంటే నేను ఏమైనా చెప్తే వాళ్ళు త్వరగా అర్థం చేసుకుంటారు. మళ్ళీ గ్రౌండ్లోనూ కూడా అంతే, ఏమైనా చెప్తే కూడా అరే మా మంచి కోసమే చెప్తుంది కదా క్యాప్టెన్ అని త్వరగా అర్థం చేసుకుంటారు. అది నాకు చాలా ఇష్టం సార్ మా టీంలో.
ప్రపంచ కప్ ఫైనల్స్కి వచ్చారు. అంతకుముందు మీరు సెమీఫైనల్స్లో పాకిస్తాన్ కావచ్చు, తర్వాత ఆస్ట్రేలియా కావచ్చు, ఒక బ్యాటర్గా చాలా మెరుపుల లాంటి ఇన్నింగ్స్ ఆడారు. సో ఆడినప్పుడు వరల్డ్ కప్ ఫైనల్స్కి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది?
సార్ నేను ఆస్ట్రేలియా తరపున 91 స్కోర్ చేశాను. పాకిస్తాన్తో మేము మ్యాచ్ ఆడాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది మాకు. అది అయితే మేము మర్చిపోలేము మా జీవితంలో ఆ మ్యాచ్ అయితే. 16 ప్లేయర్స్ కూడా నాకు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయ్యేది. అంటే ఎవరిని బయట కూర్చోపెట్టాలో ఎవరిని లోపలికి తీసుకోవాలో అని ఒక్కొక్కసారి నాకు కన్ఫ్యూజ్ అయిపోయేది. ఎందుకంటే అంత బాగా ఆడతారు మా ప్లేయర్స్ అంతా. అంటే మా 16 ప్లేయర్స్ కూడా చాలా అంటే చాలా కష్టం సార్. వాళ్ళకి ఒక పూటకి తినడానికి దొరికేది చాలా అంటే చాలా కష్టం. అంటే నార్మల్స్ క్రికెట్ వాళ్ళకి మంచి మంచి గ్రౌండ్ ఉంటాయి, మంచి మంచి ఫుడ్ ఇస్తారు, మంచి మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఉంటాయి. అంటే మా బ్లైండ్ క్రికెట్కి అలా ఉండదు. మాకు గ్రౌండ్ కూడా ఇవ్వరు, మంచి ఫుడ్ కూడా ఉండదు. మాకు ఏం దొరుకుతుందో అలా తినేసి మేము మళ్ళీ క్యాంప్ ఉన్నప్పుడు ఆడడానికి వస్తాము. మాకైతే చాలా అంటే క్యాబీ సమర్థనం అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది సార్. మళ్ళీ మాకు సెమీఫైనల్కి ఆస్ట్రేలియా వచ్చింది, వాళ్ళతో కూడా మేము బాగా ఆడాము మేము. మళ్ళీ మాకు ఫైనల్ మ్యాచ్లో నేపాల్ వచ్చింది. మేము ఖచ్చితంగా మా నమ్మకం ఉండేది, మాకు ఫస్ట్ నుంచి మాకు చాలా అంటే చాలా నమ్మకం మా టీం మీద, బాగా ఆడతారు, ఖచ్చితంగా మేము విన్ అవుతాము. రీసెంట్గా కూడా నార్మల్ క్రికెట్ ఉమెన్స్ టీం కూడా వరల్డ్ కప్ విన్ అయ్యారు. అంటే లాస్ట్ మ్యాచ్లో ఒక్క రూమ్లో కూర్చొని అందరూ చూసాం మేము ఆ మ్యాచ్. అందరూ ఎమోషన్ అయిపోయాము. అంటే మేమే ఆడుతున్నామేంటో, అక్కడ మేమే ఉన్నామేంటో అని మొత్తం మా కళ వచ్చింది మాకు. లేదు మేము కూడా ఇలాగే ఆడాలి, మా దేశానికి మా కప్పు తీసుకెళ్ళాలి అని మాకు మైండ్లో ఉండేది. అది మేము ప్రూవ్ చేసాం మేము. అది లాస్ట్లో విన్ అయిన తర్వాత మాకు మా అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారో అది మళ్ళీ మా దేశానికి మేము పోరాడుతున్నాం కదా అని ఒకటి. మళ్ళీ మా సోల్జర్ చాలా అంటే ఎండ అనకుండా వాన అనకుండా ఎంతో కష్టపడుతున్నారు. ఇప్పుడు మేము ఇక్కడ సేఫ్గా ఉన్నామంటే అది కారణమే సోల్జర్స్. మళ్ళీ సమర్థనం క్యాబ్ అయితే day and night, day and night చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేసింది. వరల్డ్ కప్ కండక్ట్ చేయడం అనేది ఒక చిన్న మాట కాదు. అంటే ఎవరి మీద సపోర్ట్ లేదు మాకు. వాళ్ళతో SBI, IndusInd bank, Karnataka government కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది సార్. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇంకా మేము వరల్డ్ కప్ తీసుకొస్తాం మా దేశానికి, ఇంకా మేము పేరు తెచ్చిస్తాం మా రాష్ట్రానికి, మా ఊరికి. ఇంకా సపోర్ట్ కావాలి సార్ మాకు.
అంటే మీరు ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ప్రధానమంత్రి మోదీ గారిని మొత్తం క్రికెట్ టీం అంతా వెళ్ళి కలవడం జరిగింది. ప్రధానమంత్రితో మాట్లాడినప్పుడు మీకు ఏమనిపించింది? అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇటు మోడీ గారి గురించి కానీ మీకు ఎలాంటి ఒక విధమైనటువంటి హామీలు లభించాయి?
మోదీ సార్తో కలవడానికి వెళ్ళాము. నేను ఫస్ట్ చిన్నప్పటి నుంచి నేను ఫోటోలో టీవీలో చూసేదాన్ని. నేను కలలో కూడా అనుకోలేదు సార్తో కూడా వెళ్తాను, సార్తో మాట్లాడతాను అని కూడా ఎప్పుడు కూడా అనుకోలేదు నేను. అంటే మా నాన్న ఎలా మాట్లాడతారో మనతో అలాగే మాట్లాడారు సార్ కూడా. లేదు మేమున్నాము, మేము చేస్తాము, ఏమైనా మీకు హెల్ప్ చేస్తాము, ఎంకరేజ్ చేస్తాము అని మాకు మాట ఇచ్చారు. మేము మోదీ సార్తో నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మాకైతే చాలా అంటే చాలా నమ్మకం ఉంది సార్, మీరు మాకు ఆర్థికంగా మళ్ళీ గవర్నమెంట్ జాబ్ కూడా ఖచ్చితంగా సహాయం చేస్తారని నా భావిస్తున్నాను. స్వీట్ తినిపించారు సార్, చాలా హ్యాపీ అనిపించింది సార్ మాకైతే.
సో మీరు ఒకానొక సందర్భంలో మీడియా సమావేశాల్లో మాట్లాడినప్పుడు కూడా మేము కుళ్ళిపోయినటువంటి పళ్ళు, మా మీద విసిరేసినటువంటి పళ్ళు తిని మేము ఉండాల్సి వచ్చింది అని కొంత కన్నీళ్ళ పర్యంతమయ్యారు. ఈరోజు కూడా అదే పరిస్థితి ఉందా, లేకపోతే ఈరోజు మీ క్రీడాకారులకి ఇటు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిన తర్వాత ఏమైనా మార్పు వచ్చింది?
మళ్ళీ మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మాకు తినడానికి కూడా ఉండలేదు. అప్పుడు నేను నా తమ్ముడు ముగ్గురు కూడా ఒక ట్రిప్ వేసేవారు మా ఊరిని, ఏమైనా దొరుకుతుందా తినడానికి అని. కొంచెం సగం ఇది తీసేసి సగం తినేవాళ్ళం మేము. అంతా కష్టం మాకు.
అంటే రూరల్ ఏరియాలో చూస్తే చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా కొరతగా ఉంటుంది.
అవును
మీ ప్రాక్టీస్ ఎలాగా, ఏ విధంగా ఇంకా చాలామంది కూడా మిమ్మల్ని చూసి ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఎలాంటి వనరులు కావాలనుకుంటున్నారు?
సార్, మాదైతే మాకు ఊర్లో కూడా ఒక రోడ్డు లేదు, మాకు ఒక లైట్ లేదు, రోడ్డు లేదు. అస్సలు పేరుకి మా ఊరంటే ఏం ఫెసిలిటీ లేదు మా ఊరికి. చాలా అంటే చాలా కష్టం సార్. మా ఉండడానికి కూడా మాకు ఇల్లు లేదు, అంత కష్టం మాకు. ఇప్పుడైతే నేను వరల్డ్ కప్ విన్ అయిన తర్వాత చాలామంది వచ్చి మాకు మా మడకశిర ఎమ్మెల్యే కూడా చాలా అంటే చాలా మాకు సహాయం చేశారు సార్ కూడా. మళ్ళీ సవిత మ్యామ్ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. మళ్ళీ పుట్టపర్తి ఎమ్మెల్యే మేడము, మళ్ళీ డీసీ సార్ కూడా, ఐపీఎస్ ఆఫీస్ సార్ కూడా మాకు వచ్చి సపోర్ట్ చేశారు. మళ్ళీ మా అంకల్ ఎమ్మెల్సీ తిప్పేస్వామి అని వాళ్ళు కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. ఖచ్చితంగా నీకు ఏమేం ప్రాబ్లం ఉన్నాయో అన్నీ మేము సాల్వ్ చేసి ఇస్తాము అన్నారు. సత్యసాయిలో కూడా నాకు కలెక్టర్ సార్ కూడా నాకు ఏంటి సైట్ ఇస్తాను అన్నారు. అంటే ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా మనసులో ఇంకా ఆడాలి, మా దేశానికి ఇంకా ఒక పేరు తేవాలి అని ఇంకా మనసులో ఉంటుంది. ఇంకా ఇంత సపోర్ట్ దొరుకుతుందంటే ఫ్యూచర్ వాళ్ళు కూడా ఆలోచిస్తారు, వాళ్ళు కూడా మేము కూడా ఆడాలి, మేము కూడా ముందుకు రావాలి అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఇప్పుడు సొసైటీలో అయితే బ్లైండ్ వాళ్ళని ఎంతో తక్కువలో చూస్తారు. అంటే వాళ్ళకి ఏం అవ్వదు, ఏం సాధిస్తారు, ఏం చేస్తారు అని ఒక తక్కువలో మాట్లాడతారు. లేదండి, మేము కూడా చేస్తాము, మేము కూడా ఏమైనా ఇప్పుడైతే మేమే మీ ముందున్నాము. ఇప్పుడు నార్మల్ క్రికెట్ వాళ్ళు కూడా కంట్రీకే రిప్రజెంట్ చేస్తారు, మేము కూడా మా దేశానికి రిప్రజెంట్ చేస్తాము. అలాగే నార్మల్ క్రికెట్ వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తారో బ్లైండ్ క్రికెట్ కూడా అలాగే సపోర్ట్ చేయండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటాను సార్.
అంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. మీరు పవన్ కళ్యాణ్ గారి ముందు ప్రధానంగా మీ గ్రామానికి సంబంధించి అలాగే ఇతర అంశాలకు సంబంధించి ఏవేవి పవన్ కళ్యాణ్ గారి ముందు ఉంచడం జరిగింది, అక్కడ ఎలాంటి హామీ లభించింది?
సార్, పవన్ కళ్యాణ్ సార్ని ఈరోజు కలిసాము మేము. నేను అనుకోలేదు ఇంత సాధారణంగా మనసు ఉంటుంది సార్కి, ఇంత బాగా రిసీవ్ చేసుకుంటారని నిజంగా నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఖచ్చితంగా మా దేశానికి ఇలాంటి లీడర్ కావాలి మాకు. ఇంత ఎక్కువ టైం ఇచ్చి మనతో ఎవరు కూడా మా ప్లేయర్స్ ఎవరు కూడా మాట్లాడలేదు సార్. అది ఒక ప్లేయర్స్ కూడా ఒక పేరు చెప్పి నీ స్టేట్ ఏది, అక్కడ ఏమో దొరికిందో లేదో అని వాళ్ళతో అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పారు. మళ్ళీ మా ఊరికి సార్, మా ఊరికి రోడ్డు లేదని, ఆ రోడ్డు లేదు సార్, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అన్నాను నేను. మళ్ళీ సార్ అప్పుడే త్వరగా రియాక్ట్ అయ్యారు, లేదమ్మా నేను చేపిస్తాను అని నాకు మాట ఇచ్చారు. ఖచ్చితంగా సారు అది చేస్తారని నాకు నమ్మకం ఉంది చాలా. సార్తో ఒక గర్వం లేదు, ఏం లేదు. అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను చిన్నప్పటి నుంచి ఆ సార్న మూవీ అన్నీ చూసుకొని వచ్చాను నేను. అది నాకు గబ్బర్ సింగ్ అంటే మూవీ చాలా అంటే చాలా ఇష్టము. నేను సార్తో చెప్పాను, ఆ గబ్బర్ సింగ్ మూవీ చూసిన తర్వాత నేను కూడా పోలీస్ అవ్వాలి, నేను కూడా కొంతమందికి హెల్ప్ చేయాలి అని ఒక ఆశ ఉండేది. కానీ మాకు రిజర్వేషన్ ఉండదు బ్లైండ్స్ వాళ్ళకి. చాలా అంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you, thank you so much sir, Pawan Kalyan sir.
ఇప్పుడు మీ జర్నీ మొత్తంలో ఒక క్రికెట్ ప్లేయర్గా మీరు నిలబడడానికి మీ కుటుంబ సభ్యులు మీకు ఎలాంటి సహకారం అందించారు?
చాలా సపోర్ట్ చేస్తారు సార్. అమ్మ నాన్న అవ్వచ్చు, మా బ్రదర్స్ అవ్వచ్చు, చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. నువ్వు నీది ఏం గోల్ ఉందో అది సాధించు, నువ్వు బాగా ఆడాలి, మా దేశానికి ఒక పేరు తేవాలి, మా రాష్ట్రానికి ఒక పేరు తేవాలి అనేవారు మా నాన్న. మా నాన్న మా ఫ్యామిలీలో అయితే బాగా అంటే బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు సార్ వాళ్ళు.
అంటే ఈరోజు వ్యవసాయ కుటుంబంలో మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కూలి పనులకు వెళ్ళడం కానీ ఇవన్నీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లోంచి ఈరోజు మీరు ఒక జాతీయ స్థాయి అంతర్జాతీయ గుర్తింపు పొందిన క్రీడాకారిగా మీరు ఎదిగినప్పుడు వాళ్ళల్లో ఎలాంటి ఉత్సాహం కనిపించింది?
సార్? వాళ్ళు మేము మా అమ్మ నాన్న కూలి పని చేస్తారు. ఇప్పుడు కూడా మాకేం ఆప్షన్ లేదు, అదే చేయాలి మేము. మా డిస్టిక్ నుంచి, మా తాలూకు నుంచి చాలా అంటే చాలా రెస్పాన్స్ అవుతున్నారు సార్. ఇలాగే మా అందరి 16 ప్లేయర్స్ కూడా నాకు దొరకాలి, వాళ్ళకు కూడా సపోర్ట్ చెయ్యాలి. అంటే కొంచెం ఆర్థికంగా మళ్ళీ జాబ్, గవర్నమెంట్ జాబ్ కూడా మాకు ఇవ్వాలి. అట్లీస్ట్ మాకు గవర్నమెంట్ జాబ్ ఉంటే మా అమ్మ నాన్నని చూసుకోవచ్చు సార్, మా ఫ్యామిలీని లీడ్ చేయొచ్చు. అది నేను రిక్వెస్ట్ చేసుకుంటాను అందరితో.
అంటే మీకు క్రికెట్లోకి స్ఫూర్తి ఎవరు రావడానికి? చిన్నప్పటి నుంచి అసలు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటి? ఎవరు మీకు స్ఫూర్తిగా నిలిచారు?
సార్ నాకు విరాట్ కోహ్లీ సార్ అంటే చాలా ఇష్టము. నేను చిన్నప్పుడు నేను చూసేదాన్ని, అంటే సార్ ఆడేవారు కదా, అప్పుడు మేము మా ఇంట్లో టీవీ ఉండే కాదు. అప్పుడు వేరే ఇంటికి వెళ్ళి అది చిన్నది హోల్లో చూసేదాన్ని నేను నించుకొని. తర్వాత సారు నాకు ఇన్స్పిరేషన్ సార్, నేను కూడా సార్ లాగే అవ్వాలి, మా దేశానికి ఒక పేరు తేవాలి అని ఒక ఆశ ఉండేది. ఇప్పుడు నెరవేరింది.
మీ ఫ్యూచర్లో నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
సార్ నా ఫ్యూచర్ గోల్స్ ఐఏఎస్ అవ్వాలని నా కోరిక. చూడాలి, ఇప్పుడు ప్రజెంట్ నేను జాయిన్ అవుతున్నాను ఐఏఎస్కి. క్రికెట్ మళ్ళీ అది మేనేజ్ చేయడానికి కొంచెం కష్టం అయిపోయింది, అందుకే కొంచెం డిస్కంటిన్యూ చేశాను. ఇప్పుడైతే ఖచ్చితంగా అది నేను ప్రాక్టీస్ చేస్తాను సార్, జాయిన్ అవుతాను. ఇప్పుడు ప్రజెంట్ నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ముంబైలో పనిచేస్తున్నాను. అంటే మా అమ్మ నాన్న అయితే ఇక్కడ ఉన్నారు, నేను అంత దూరం, కొంచెం అది చాలా కష్టం అవుతుంది. అది కూడా నేను పవన్ సార్తో చెప్పాను, సార్ నాకు ట్రాన్స్ఫర్ కావాలి, మా అమ్మ నాన్న అక్కడ ఉంటారు, నాకైతే కనిపించదు అని. సరే అమ్మ నేను మాట్లాడతాను అన్నారు సార్ కూడా. దేశానికి మంచి ఒక ఆఫీసర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మీ ఎడ్యుకేషన్ పరంగా ఏం పూర్తి చేశారు? ఇప్పుడు ఏమో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చేస్తున్నారు, తర్వాత సివిల్స్లో ఐఏఎస్ కావాలని గోల్గా ఉంది. సో అకాడమిక్ పరంగా ఎలా వెళ్ళారు, ఇప్పుడు ఏం చేశారు, ఏం చదివిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా వచ్చారు?
సార్ నేను డిగ్రీ చదివాను. డిగ్రీ నేను విజయనగర కాలేజ్లో చేశాను బెంగళూరులో. అది మొత్తం ఫీజు అన్ని మొత్తం సమర్థనమే చూసుకుంది. తర్వాత నేను 2023లో ఐబీఎస్సీ వరల్డ్ గేమ్ ఆడాం కదా, అప్పుడు గోల్డ్ మెడల్ విన్ అయ్యాం మేము. స్పోర్ట్స్ నుంచి నాకు జాబ్ ఇచ్చారు. నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ముంబై అయకార్ భవన్లో పనిచేస్తున్నాను.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో యూత్కి, అలాగే ముఖ్యంగా యువతరానికి, చాలామంది ఏదో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే మేము ఏదో కోల్పోయాం అనేటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈరోజు ముఖ్యంగా కుర్రాళ్ళు, యువతకి మీరేం చెప్పాలి?
సార్ వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పేది, లేదు మేము మాకు అవ్వలేదు అంటే ఖచ్చితంగా అది అవ్వదు, లేదు నాకు అవుతుంది, నేను ఏమైనా సాధిస్తాను అంటే ముందుకు వస్తే ఖచ్చితంగా మేము ఏమైనా సాధిస్తాము, మా దేశానికి ఒక పేరు తెచ్చిస్తాము, మా రాష్ట్రానికి పేరు వస్తుంది, మా ఊరికి పేరు వస్తుంది, ఎస్పెషల్లీ మా పేరెంట్స్కి పేరు వస్తుంది. అది వాళ్ళకి చెప్తాను సార్. ట్రై చేయండి, ఒకరోజు కూడా మీరు కూడా ఒక సాధిస్తారు ఒకరోజు.
Okay, thank you.
Thank you sir.
ఆత్మవిశ్వాసం సాధించాలనే తపన ఉంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ఖచ్చితంగా ప్రపంచం తలెత్తుకుని తిరిగేలా ఉండొచ్చు అని నిరూపిస్తోంది దీపిక. విజయవాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV news.